ఎట్లా ఉంటుంది, అందులో నైట్ కూడా లైవ్లు ఇచ్చేవాడు.
హుహు. హ్మ్.
ఎందుకంటే పబ్లిక్ అందరూ టెన్షన్గా ఉన్నారు అప్పుడు బాగా. ఎందుకు 150 ఏళ్ళ తర్వాత వస్తున్న వరద, అది తేడా వచ్చిందంటే ఊరిని కుమ్మేస్తుంది అనే భయంతో వణికిన రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే అక్కడే కూర్చుని ఎప్పటికప్పుడు పబ్లిక్ ప్యానిక్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి సవరైన వివరణలు చెప్తూ చేసుకొచ్చాం.
హ్మ్.
అప్పుడు 10,50,000 10,60,000 క్యూసెక్కుల దాకాను వచ్చింది ఆ టైంలో హైయెస్ట్.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే ముందు ఎప్పటికప్పుడు రిలీజ్ చేసేయడం, ముందు ఖాళీ అటు పైనుంచి వస్తుందంటే ముందు మనం ఖాళీ చేసేయాలి ఇక్కడ, అప్పుడు ప్రాబ్లం తక్కువ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పులిచింతలా ఉంది మనకి, పులిచింతలా ఖాళీ చేసేయడం, ఇక్కడ ఖాళీ చేసాం అనుకోండి, అప్పుడు అదే చేశారు.
హ్మ్. హ్మ్.
పైన ఉన్న మొత్తం ప్రాజెక్టులు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, ఈ ప్రకాశం బ్యారేజ్ అన్ని ఖాళీ చేసి వదిలిపెట్టేశారు.
హ్మ్.
దాంతో వచ్చిన వాటర్ వచ్చినట్టు సముద్రంలోకి వెళ్ళిపోయింది, కొంత కంట్రోల్లోకి.
అవును. కంట్రోలే. హ్మ్.
అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఏమైపోయింది, ఎమర్జెన్సీ వాటర్ ఇది అసలు తెలియలే, అకస్మాత్తుగా పైనుంచి ఇంత హెచ్చరికలు లేవు మనకి.
హ్మ్. హ్మ్. లేవా? హ్మ్. హ్మ్.
ఇట్లా 20 రోజులు 30 రోజుల ముందే ఉంది, 2-3 రోజుల ముందే కదా గబక్కన మిగిలినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాని మన అదిలో ఇంత 11 లక్షల క్యూసెక్కులు అంత అనుకూల. మొన్న ఏమన్నారంటే 7.5 లక్షల దాకా వస్తుంది, 6.5 నుంచి 7 లక్షల క్యూసెక్కులు, మ్యాక్సిమం 8 లక్షలు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో ఓసారి 9 లక్షల క్యూసెక్కులు వచ్చింది, తర్వాత ఏది 10.5 లక్షలు వచ్చింది.
హ్మ్. హ్మ్. అనుకున్నా. అవును.
అవి రెండు 90లో ఒకటి, ఇట్లా 2008 ఒకటి, ఇట్లా లెక్కలు వేసుకున్నారు ఏది ఇట్లా టోటల్.
అవును. హ్మ్.
అట్లాంటిది ఏకంగా 11.5 లక్షల క్యూసెక్కులు అంటే.